మన తెలంగాణ మనవయ్యి నుండి, అలాగే బ్రాహ్మణ విరాట్ పరివార్ జేఏసీ అన్నిటి నుండి ఈ పివి సప్తాహం అనే కొత్త కార్యక్రమం ప్రారంభం చేస్తున్నాం. వారి వర్ధంతి నుంచి మళ్ళీ జయంతి వరకు ఈ బహుభాషా కోవిదుడు, అలాగే ప్రతి ఏడు రంగాల్లో వారు మహాత్ములుగా ఉన్నారు కాబట్టి 7 రోజులు సప్తాహం ప్రపంచంలో ఏ రాష్ట్రపతికి, ఏ ప్రధానమంత్రికి జరగనట్టుగా చేసి వారి భావజాలాన్ని, పివి భావజాలాన్ని వ్యాప్తి కోసం ఈ కార్యక్రమం ప్రారంభం చేస్తున్నాం. దాంట్లో పివి గారితో సన్నిహితులు, అలాంటి భావజాలం ఉన్న మహాత్ములకి ఈ పురస్కారం అని అనుకున్నాం. ఈ గడ్డ మీద వారు జన్మించారు కాబట్టి వారి తనయ వాణీదేవి గారి చేతుల మీదుగా మొట్టమొదటి పురస్కారము మీకే జరగాలి అని అందరం తెలంగాణ యావత్ ఆకాంక్షతో వచ్చాము. మీ ద్వారానే ఇది మొదట ఆవిష్కరణ జరగాలి. అందరం. గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
పంజరశుచీం ఉపనిషద్జ్ఞానకేలికలపంచీం ఆగమ విఘ్నమయూరీం ఆర్యాం అంతం విభావయేతు. జగదంబా మాతా కీ జై.
మేడం, కొద్దిగా దగ్గరికి రండి మేడం.
అట్లాంటి పివిని మేము గౌరవించి నేను జైల్లో ఉన్నప్పుడు వారు మాతో కలిసి పనిచేశారు. కాబట్టి చాలా సంతోషం. వారి జ్ఞాపకార్థమై ఈ కార్యక్రమం తలపించినందుకు మీకు శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుతూ, అభినందనలు తెలుపుతూ ఎవరికి మీకు మీ అందరికీ అభినందనలు తెలుపుతున్నాను.
మన తెలంగాణ మనవయ్యి ద్వారా, అలాగే బ్రాహ్మణ విరాట పరివారం ద్వారా, తెలంగాణ బ్రాహ్మణ జేఏసీ ద్వారా ఇది కార్యక్రమం తలపెట్టానండి. మీరు దేనికైతే అప్పుడు తెలంగాణ మనవయ్యకి మీరు ముఖ్య గౌరవ అడ్వైజర్గా, సలహాదారుగా మీరు, కేశవరావు జాదవ్ గారు, కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఏదైతే సూచించి నాతో మొదలు పెట్టించారో అదే సంస్థ ద్వారా మళ్ళీ ఇప్పుడు టీవీ సప్తాహానికి ప్రారంభం అనేది చేశామండి.
అభినందనలు.
చాలా ధన్యవాదాలు, మీరు మాట్లాడినారు, చాలా సంతోషం. దిలీప్ గారు కూడా వచ్చేది ఈరోజు, వియత్నాంలో ఉన్నారంట. మన దిలీప్ గారు, కట్నమయ్య దిలీప్ కుమార్ గారు.
దిలీప్ కుమార్.
దిలీప్ కుమార్ గారు
దిలీప్.
ఇక్కడ లేడంట.
వియత్నాంలో ఉన్నారంట, గుర్తు చేశారని చెప్పన్నారు.
ఎక్కడ వాడు?
వియత్నాం వియత్నాం వెళ్ళారంట.
వియత్నాంలో.
మళ్ళీ ఆర్ఎల్డి పార్టీ మళ్ళీ ఇక్కడ ప్రారంభం చేశారు దిలీప్ గారు. ఇప్పుడు మొన్నటి వరకు బాసర్లో ఒక 6 నెలలు అక్కడ అనుష్ఠానం అది చేసుకున్న తర్వాత కాశీ వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత అక్కడ అమ్మవారి అనుగ్రహంతో ధర్మాచార్య దర్శన యాత్ర అనే కార్యక్రమం ప్రారంభం చేశాము. అందరూ భారతదేశంలో ఉన్న అందరూ పీఠాధిపతుల దగ్గరికి వెళ్ళి మానవతా దృక్పథంతో ఉన్నటువంటి హైందవ ధర్మం గురించి ప్రచారంలో వారే క్రియాశీలకంగా భాగస్వామ్యం కావాలని అభ్యర్థన చేస్తూ ఉన్నాం. అలాగే ఒక అంటే మీ దాకా వచ్చింది అనుకుంటున్నాను, మళ్ళీ తెలియజేద్దామని కుతూహలంతో మన బాసర్లోనే వేద పండితుడిగా చేసినటువంటి అబ్బాయిని కంచికామకోటి పీఠానికి ఇప్పుడు ఉత్తరాధికారిగా తీసుకున్నారు గణేష్ శర్మ గారు. అంటే మీ ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలి సార్ మా మీద. ముందు శాలువా
శాల్వా వాణి గారు.